సో దేవుడు ఏదైనా చేయగలడు, అయితే షరతులు వర్తిస్తాయి. చెప్పండి అందరూ, దేవునికి సమస్తము సాధ్యమే, షరతులు వర్తిస్తాయి. పెద్దగా చెప్పండి అందరూ. ఈ వస్తువు మీకు 9,999 రూపాయలకే లభ్యమవుతుంది, అయితే షరతులు వర్తిస్తాయి అంటారు ఫైనల్లో. ఎప్పుడన్నా విన్నారా షరతులు వర్తిస్తాయని? వినలేదా? వినలేదా? సరే, వినకపోయినా ఇప్పుడు చెబుతున్నాగా, దేవునికి సమస్తము సాధ్యమే, షరతులు వర్తిస్తాయి. ఏంటది? యా, దేవుడు ఏ కార్యమైనా చేయగలడైతే నీ విశ్వాసం ఉంచితే. ఇది షరతు. నీవు విశ్వాసం ఉంచకపోతే, విశ్వాసమును బట్టి దేవుడు చెప్పినట్లు నువ్వు చేయకపోతే దేవుడు నిన్ను కాపాడలేడు. ఇది ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాల్సిన సంగతి యావత్ క్రైస్తవ సంఘం. మనం లోకంలో నుంచి వేరుపరచబడ్డాం. లోకంలో వాళ్ళలాగా మనం అలాంటి జీవితాన్ని కలిగి లేము. మనం ప్రత్యేకమైన నడిపింపులో ఉన్నాం. మన యాత్ర ఇప్పుడు విశ్వాస యాత్ర. మన పయనం విశ్వాస పయనం. మన పోరాటం విశ్వాస సంబంధమైన పోరాటం. నోవా అయినా, అబ్రామ్ అయినా, మరి ఏ భక్తుడైనా, భక్తుడు విశ్వాసం ఉంచుట అనే దాని విషయంలో జాగ్రత్త పడకపోతే దేవుడు ఎంత బలవంతుడై ఉండి కూడా సేవ్ చేయలేడు. బాప్తిస్మం పొందకపోయినా పరలోక రాజ్యం మనం పోతామా? బాప్తిస్మం పొందకపోయినా మనం పరలోక రాజ్యం పోతాం అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. ఎట్ట పోతాం? నమ్మి బాప్తిసం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అన్న మాట అబద్ధమా? లేఖనం నిరర్థకం కానేరదు కదా. సిలువ మీద దొంగంటే కిందికి దిగి బాప్తిసం పొందే ఛాన్స్ లేదు కాబట్టి వానికి అవకాశం ఇచ్చాడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు అని. నమ్మి బాప్తిసమం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నీవు రక్షింపబడాలంటే విశ్వాసం ఉంచాలి. విశ్వాసం నిజంగా నువ్వు కలిగి ఉంటే విశ్వాసంలో మొదటి లక్షణం విధేయత. Praise the lord. విశ్వాసంలో మొదటి సంగతి ఏంటి? విధేయత. నువ్వు నిజంగా నన్ను విశ్వసిస్తున్నావా? అవును ప్రభువా. నా రక్తంలో నీ పాపాలు కడగబడతాయని విశ్వసిస్తున్నావా? అవును ప్రభువా. దానికి సూచనగా నీటి బాప్తిస్మం, ముంచట బాప్తిస్మం పొంది నీ పాపాలను కడిగేసుకోవాలనుకుంటున్నావా? అవును ప్రభువా. అట్లయితే పద, లోబడు, విధేయత చూపంటాడు.
ఒకవేళ నేను పొందను అన్నావు అనుకో, రక్షించలేను అంటాడు ఆయన. కన్ఫర్మ్. ఏం పర్లేదు బిడ్డ, నువ్వు పొందకపోయినా నేను రక్షించేస్తారా అనలా ఆయన. నేను చెప్పినట్టు చెయ్యి, నా మాట నమ్మితే పోయి బాప్తీసం పొందు, రక్షించబడతావు. దాన్ని నిర్లక్ష్యం చేసావనుకో, లేదు నీకు ఛాన్స్. ఏం ప్రభా నీకు సాధ్యం కాదా? ఏం కాదులే కానీ ప్రభా, ఏదో అయిపోయిందిలే ప్రభా, అయిపోయింది అది అయిపోయింది, తేడా పడ్డాంలే ప్రభా, కానీ ప్రభా అంటే ఐసా నై హోతారే అంటాడు ఆయన. స్తోత్రం. కైసా వైసా నై హోతారే, నహి హోతా హే. చెప్పిన మాట వినాలిరా అబ్బాయి, చెప్పిన మాట వినాలిరా నాయన. బావిలో ఉన్నోడిని మనం రక్షించగలమా లేదా? బావిలో పడ్డోడిని మనం రక్షించగలమా లేమా? అందుబాటులో తాడు కూడా ఉంది, రక్షించగలమా లేమా?